పవన్ కళ్యాణ్ గారికి ఓ పట్టుదల వచ్చిందండి. పట్టుదల ఇప్పుడు రావటం కదండి, యాక్చువల్లీ ఇప్పటి నుంచో పట్టుదల ఉన్న వ్యక్తి ఇప్పుడు ఇంకా పట్టుదల పెరిగిపోయింది. ఏంటంటే పల్లెటూళ్ళని అభివృద్ధి చేయాలి, పల్లెటూళ్ళని ఎలాగైనా ప్రగతి పదంలోకి తీసుకుపోవాలి. ఏ పట్టణ ప్రజలకైనా అన్ని రకాల సదుపాయాలు పల్లెటూరు వాళ్ళకి ఎందుకు ఇవ్వకూడదు? పట్టణాలు ఎలాగా పెరుగుతాయి, వాళ్ళ ఇన్కమ్ సోర్సెస్ని బట్టి, అక్కడ ఉన్న రెవెన్యూని బట్టి అవి ఎలాగా పెరుగుతాయి. పాపం పల్లెటూళ్ళకి ఏముంటుంది, ఇక్కడ ప్రజలకి ఏముంటుంది? నిత్యం అతిసారం, వైరల్ జ్వరాలు, కామెర్లు, వీటితోటి కదా వీళ్ళు సవాసం చేసేది. ఏదో విధంగా పల్లెటూరిని అభివృద్ధి చెయ్యాలి అని కంకణం కట్టుకున్నాడు. అట్ the same time గత 5 సంవత్సరాల్లో ఈ పల్లెటూళ్ళు బాగా నిరాదరణ గురయ్యే అనే విషయం ఆయన మనసులో బాగా నాటుకుపోయింది. అందుకే ఈయన ఏ విషయాన్నైతే కంకణం కట్టుకున్నాడో, ఈయన దగ్గర ఒక గుణం ఉందంటే ఒకటి అనుకుంటే అది సాధించేదాకా వదలడు. ఎన్ని అవమానాలైనా పడతాడో, ఎన్ని దెబ్బలైనా సహింతాడో, అనుకున్నది మాత్రం నెరవేర్చి తీరుతాడు. ఆ కసి పవన్ కళ్యాణ్లో మాత్రమే ఉంది. నన్ను అడిగితే చిరంజీవిలో కూడా లేదు. నేను చిరంజీవి వీరాభిమాని ఎకా అని చెప్తున్నాను, అంత కసి ఆయనలో లేదు. ఆ కసి సినిమాలో చూపిస్తాడు, అతను మిగతా చూపెట్టాడు. సినిమా షూటింగ్ అయిన తర్వాత ఇంటికి వెళ్ళి పడుకుంటాడేమో బహుశా, మేబీ. మా అభిమాని నటుడు కాబట్టి నేను ముద్దుగా అతన్ని విమర్శించాను. అయితే పవన్ కళ్యాణ్ గారు మాత్రం అటువంటి వ్యక్తి కాదు, చాలా కసిగా ఉంటాడు. ఇప్పుడు ఆయన కసి ఏంటంటే పల్లెటూరు అభివృద్ధి చెయ్యాలి అని చెప్పేసి. ఇందులో భాగంగా చూసారా, మొన్న 13,000 పంచాయతీలు ఒకేసారి గ్రామ సభ పెట్టి రికార్డు సాధించాడు. అరుదైన రికార్డు అందుకున్నాడు ఒక డిప్యూటీ సీఎంగా, ఒక పంచాయతీరాజ్ మంత్రిగా. యాక్చువల్లీ ఇతను కోరుకుంటే హోమ్ మినిస్టర్ ఇచ్చేదే. హోమ్ మినిస్టర్ ఇతనికి తీసుకునేవాడే, ఇతనికి ఎవరు ఇవ్వటం ఏంటి, ఇతను తీసుకోవచ్చు. అందరూ అదే ఎక్స్పెక్ట్ చేశారు. కానీ ఇతను హోమ్కి ఎందుకు వెళ్ళో తెలుసా? పల్లెటూరు కోసం, పల్లె ప్రజల కోసం, పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్ ఇతను తీసుకున్నాడు. ఏరి కోరి ఇష్టపడి తీసుకున్నాడు. ఇందులో కష్టమని తెలుసు, తీసుకున్నాడు. ఇప్పుడేంటి, గ్రామ సభలో రికార్డు సృష్టించి ఆ గ్రామ సభలో జరిగినటువంటి తీర్మానాలకు అనుగుణంగా డెవలప్మెంట్ యాక్టివిటీస్ పల్లెల్లో స్టార్ట్ కాబోతున్నాయి. దీనికి కాను దాదాపుగా ఓ 18,000 కోట్లు 15వ ఆర్థిక సంఘం నిధుల నుంచి అతను సెంట్రల్ నుంచి తెప్పించుకున్నాడు. ఇవి కాక ఇంకొక 4,000 కోట్లు ఎన్ఆర్ఈజిఎస్ నిధులు కూడా రెడీగా పెట్టుకున్నాడు.
వీటితోటి రేపు దసరా అయిన తర్వాత ఆల్మోస్ట్ ఆల్ అక్టోబర్ 14 నుంచి ప్రతి పల్లెటూళ్ళలో కూడా ఇప్పుడు దాకా బురదమైన రోడ్లన్నీ కూడా మొదలు పెట్టేస్తారు. పల్లెటూరులో ఇప్పుడు సమస్యలు ఏంటి? చెత్త సమస్య. ఎక్కడ చెత్త అక్కడే ఉంటుంది. స్వచ్ఛ భారత్ అది ఇది అన్నారు కానీ ఏమీ లేదు. ఆ చెత్తనన్నీ క్లీన్ చేస్తారు. రోడ్స్ మోకాళ్ళ లోతు ఉంటాయి రోడ్లు, అవన్నీ వేసేస్తారు. ఆ రోడ్స్ అన్నీ వేసేస్తారు. పొలాలకు వెళ్ళే పుంత రోడ్లు కూడా వేస్తారు. మనం పొలంలో ఒక ఎకరం చేను కోత కోసుకుంటే ఆ కోసుకున్న పంటని మనం మళ్ళీ రైస్ మిల్కి తీసుకురావాలంటే ట్రాన్స్పోర్ట్ లేదు, రోడ్స్ లేవు. ఉంది, ఆ రోడ్డు మీద తీసుకురావడం దాని దగ్గర రేట్ ఇవ్వాలి. 100 రూపాయలు ట్రాన్స్పోర్ట్ ఉంటే 500 రూపాయలు ఇస్తే కానీ తీసుకురాడు, రోడ్డు బాగోక. పవన్ కళ్యాణ్ పుణ్యమాని రైతు బాగుపడతాడు, పల్లె ప్రజలు బాగుపడతారు. శానిటేషన్ ఎప్పుడైతే క్లియర్ అయిందో గ్రామాల్లో రోగాలు ఉండవు, రొచ్చులు ఉండవు, ప్రశాంతంగా ఉంటుంది, డాక్టర్కి పని ఉండదు. అయితే ఈ అవకాశాన్ని సర్పంచులు సద్వినియోగం చేసుకోవాలి. సర్పంచులకి వైసీపీ పరిపాలనలో సర్పంచులకి ఏమీ పని లేదు, పని లేదు, పవర్ లేదు. ఉత్సవ విగ్రహాలు వాళ్ళు. పేరుకే సర్పంచ్, అతనికి రూపాయి నిధులు రాలేదు. కానీ ఇప్పుడు అతను వైసీపీ సర్పంచ్ అవ్వచ్చు, టీడీపీ అవ్వచ్చు, జనసేన అవ్వచ్చు, భారతీయ జనతా పార్టీ అవ్వచ్చు, ఇండిపెండెంట్ అవ్వచ్చు, ఎవరైనా సరే ఈ 15వ ఆర్థిక సంఘం నిధులు చక్కగా వినియోగించుకోవచ్చు, గ్రామాలు అభివృద్ధి చేసుకోవచ్చు. నీతిగా వ్యవహరిస్తూ పవన్ కళ్యాణ్ యొక్క ఆశయాలు వంటబట్టుకుని ఆ సర్పంచ్ కూడా వీలైతే తను ఆర్థికంగా స్థితివంతుడైతే ఓ రూపాయి దానికి జోడించి ఈ పల్లెటూళ్ళలో ఉన్నట్టు అభివృద్ధి, సెంట్రల్ పవన్ కళ్యాణ్ గారి నిధులు 1,00,000 రూపాయలు వస్తే ఇతను ఇంకో 10,000 20,000 వేసి పేరు తెచ్చుకోవాలనుకున్న సర్పంచ్ అయితే అతని దగ్గర ఆర్థిక స్తోమత ఉంటే సుమా వేసి ఈ రహదారులు కానీ ఈ శానిటేషన్ కానీ ఇవన్నీ క్లియర్ చేస్తే మంచి పేరు వస్తుంది. పవన్ కళ్యాణ్ గారికి పేరు వస్తుంది, సర్పంచ్కి పేరు వస్తుంది, ప్రజలు సుఖపడతారు. Thank you.